ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి ఆరు నెలలు కంప్లీట్ అవుతా ఉంది. అయితే కూటమి ప్రభుత్వం పరిపాలన ప్రజల్లో స్పందన ఎలా ఉంది? కొంతమంది ఏంటో chandrababu గారి పరిపాలన బాగుంది, ఇప్పటివరకు పరిపాలన చాలా బాగా చేశారు, పవన్ కళ్యాణ్ గారు chandrababu గారు ఒక అండర్స్టాండింగ్తో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారంటూ ఒక వర్గం మాట్లాడుతూ ఉంది. మరికొంతమంది ఏంటంటే chandrababu గారి పరిపాలన వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి అంటూ మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. సో ఏది నిజం ఏది అబద్ధం? ఈ ఆరు నెలల పరిపాలన ప్రజల్లో ఎటువంటి స్పందన ఉంది? ప్రస్తుతం ఈ ఆరు నెలల పరిపాలన గురించి మనం కొన్ని అంశాలు మనం మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే chandrababu నాయుడు గారు కనుక ముఖ్యమంత్రి అయితే నా మొదటి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. అన్న మాట ప్రకారం ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి సంతకం డిఎస్సి మీద పెట్టారు. సో అన్న మాట ఇక్కడ chandrababu నాయుడు గారు నిలబెట్టుకున్నారు. రెండవది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు పెంచుతామన్నారు. అన్న మాట ప్రకారం మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. అక్షరాల నాలుగు వేల రూపాయలు చేశారు. అయితే ఇక్కడ మనం బాగా అబ్జర్వేషన్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఇదే పెన్షన్ల విషయంలో దశల వారీగా పెంచుకుంటూ వెళ్ళాడు. నేను గెలిస్తే అవ్వా తాత నేను మీకు మూడు వేల రూపాయలు ఇస్తా అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అవ్వా తాత ఇప్పుడు మీకు పెన్షన్ ఎంత ఇస్తున్నానో తెలుసా, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు, అంటే రెండు వందల యాభై రూపాయలు పెంచుతున్నా, సంతోషమా అవ్వా తాత అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అడావుడి అంతా ఇంత కాదు, పెంచింది రెండు వందల యాభై రూపాయలు. అయితే chandrababu నాయుడు గారు మాత్రం ఇలా దశల వారీగా పెంచడాలు ఎలాంటి ఏమీ లేవు. అన్న మాట ప్రకారం డ్యామ్ షూర్గా మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. ఇక్కడ పాత బకాయి మూడు వేలు ప్లస్ కొత్తది నాలుగు వేల రూపాయలు కలిపి అక్షరాల ఏడు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారుడికి అందజేసినటువంటి ఘనత chandrababu నాయుడు గారిది. ఇదే పెన్షన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి వికలాంగులకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే chandrababu నాయుడు గారు దాన్ని ఆరు వేల రూపాయలు చేశారు. పూర్తిగా వికలాంగత్వం ఉండి మంచానికే పరిమితమైనటువంటి కొంతమంది వికలాంగులు ఉంటారు చూసారా, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఆరు వేల రూపాయలు ఇస్తే chandrababu నాయుడు గారు వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వాళ్ళకి చేశారు. సో ఇక్కడ చూస్తే మీకు అర్థమై ఉంటుంది పెన్షన్ల విషయంలో కూటమి ప్రభుత్వం ఎలా ముందుకు తీసుకెళ్ళిందో. ఇది కాస్త కాస్త పక్కన పెడితే land titling act, Chandrababu Naidu గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. జగన్మోహన్ రెడ్డి గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి దాని అర్థం ఏంటి? నీ ఆస్తికి వారసుడు నువ్వు అవ్వాలి, లేకపోతే నా ఆస్తికి వారసుడు నేను అవ్వాలి, నా ఆస్తులకి నీ ఆస్తులకి ఎవరో వారసుడు అవుతారంటే ఎలా ఒప్పుకుంటాం మనం? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంచుమించు అలాంటిది. మన ఆస్తులన్నీ జగన్మోహన్ రెడ్డి స్వాధీనంలో ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి వాటిని బ్యాంకుల్లో పెట్టుకుని డబ్బులు తీసుకుంటాడు, ఆ అప్పుల భారం అంతా మన మీద రుద్దుతాడు. ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చెప్పాలంటే ఒక రకంగా అలాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రజలకి ఊపిరి పీల్చుకుని చేశారు. ఇది కాస్త పక్కన పెడితే అన్నా క్యాంటీన్ల విషయానికి వద్దాం.
జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసినప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏవైతే అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారో ఈ జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశాడు. పేదవాడి నోటికాడ అన్నం తీసేశారంటే అది మామూలు విషయం కాదు. ఎంత తప్పండి అది. పేరు మార్చుకుని పెట్టవచ్చు కదా, జగనన్న క్యాంటీన్లు పెట్టవచ్చు, లేదంటే రాజన్న క్యాంటీన్ అని పెట్టు, లేదంటే షర్మిలమ్మ క్యాంటీన్ అని పెట్టు, విజయమ్మ క్యాంటీన్ అని పెట్టు, భారతమ్మ క్యాంటీన్ అని పెట్టు, నీకు నచ్చిన పేరుతో పెట్టుకుంటే ప్రతి పేదవాడికి ప్రభుత్వం అన్నం పెడుతుందని మామూలు విషయం కాదు కదా. అలాంటి అన్నా క్యాంటీన్ మొత్తం ధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి నోటికాడ కూడు అందించే విధంగా ఐదు రూపాయలకే ఈసారి మూడు పూట్ల భోజనం, పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, మూడు పూటలతో పదిహేను రూపాయలతో ఒక రోజులో ఒక మనిషి గడిచిపోయేలా వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి పేదవాడి యొక్క ఆకలి తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునఃప్రారంభించారు. ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. సో దీని మీద కూడా విస్తృత స్థాయిలో వాళ్ళు బురదజల్లి రాజకీయాలు చేశారు. అది కాస్త పక్కన పెడితే రాష్ట్రానికి రాజధాని అనేది లేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉండంటే రాజధాని నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరి యొక్క కలయికతో కేంద్రంతో మాట్లాడి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తే దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేయడం. మీరు కట్టరో కట్టేవాళ్ళని కట్టనివ్వరు. మీరు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు మూడు మొక్కలు అంటూ కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని అనేది లేచేసి లేచేసాడు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అమరావతి రాజధానిని మళ్ళీ పునఃప్రారంభించి ముందు తీసుకెళ్లి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తే ఇది అప్పేగా తెచ్చింది, మళ్ళీ తిరిగి కట్టాలిగా, ఈ అప్పుల భారమంతా మళ్ళీ ప్రజల మీద రుద్దేదని చెప్పి విస్తృత స్థాయిలో బురదజల్లి రాజకీయాలు చేశారు అమరావతి రాజధాని నిర్మాణం పైన. వెంటనే కేంద్రంలో ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ప్రెస్ మీట్ రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ మీట్లో ఆంధ్ర రాష్ట్రానికి మేము పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు ఇస్తున్నాం, ఇది ఆంధ్ర రాష్ట్రం తిరిగి కట్టాల్సిన పని లేదు, మేము దీన్ని మీకు ఇస్తున్నాం, మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోండి, ఏదైతే మీకు ఇచ్చామో అది కేంద్రమే భరిస్తుంది, మీ ఒక్క రూపాయి కట్టవసరంలా, హ్యాపీగా మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోండి, మీరు రాజధానిని ఇంప్రూవ్మెంట్ చేసుకోండి అని చెప్పి నిర్మలా సీతారామన్ గారి ప్రెస్ మీట్తో అప్పుడు ఈ బురద జల్లి రాజకీయాలకి తెరబడింది. సో ఇది కాస్త ఉన్నప్పుడు ఇలాంటి సమయంలో విజయవాడకి వరదలు వచ్చి మొత్తం నీటిమయమైంది. ఆ బుడమేరు ఆ వాగు అది పొంగి నీ మొత్తం మునిగిపోవడంతో విజయవాడకి మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తే చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళ లోతుల నీళ్ళకి వెళ్ళి అనేక మందిని కాపాడి సహాయక చర్యలు చేసి బుల్డోజర్లు ఎక్కారో, క్రొక్కులైన్లు ఎక్కారో, ఏది చేసినా సరే ఒక శ్రామికుల్లాగా, ఒక పని చేసే ఒక కార్మికుల్లాగా కష్టపడి ప్రతి ఇంటికి వెళ్ళి సందర్శించుకుంటూ నీటిలో పడవల్లో వెళ్ళి రక్షిస్తే వరద పేరు చెప్పి ఐదు వందల కోట్లు దోచుకు తిన్నాడని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేశారు. అగ్గిపెట్టెల కోసం డెబ్బై ఐదు కోట్లు, వాటర్ ప్యాకెట్లు ఇరవై ఐదు కోట్లు అని చెప్పి ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇలా వరదల నీటి అంత తగ్గించి మళ్ళీ విజయవాడని యథాస్థితికి తీసుకొచ్చి నష్టపోయిన నీట మునిగిన ప్రతి కుటుంబానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సామానాన్ని శుభ్రపరిచి మళ్ళీ యథావిధిగా చేస్తే దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేస్తారా? విజయవాడ మునిగిపోతే మీరు చేయరు, చేసేవాళ్ళు సహాయ చర్యల మీద పంగనామాలు పెట్టేలా మాటలు మాట్లాడడం. ఇది కాస్త అయిపోయింది. పోలవరం దగ్గరకు వద్దాం. పోలవరం కోసం మళ్ళీ పనులు పునఃప్రారంభించారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎనభై శాతం పోలవరాన్ని కంప్లీట్ చేస్తే ఇరవై శాతం కంప్లీట్ అయితే మొత్తం పోలవరం పూర్తయ్యేది. ఆ పోలవరం పూర్తయితే ఇంత హఠాత్ పరిణామం విజయవాడకు రాదు కదా. ఇలాంటివి చేయబట్టే కదా ఇలా నీళ్ళు అటెండ్ దారులు మళ్ళించడం ఏదో రకంగా పోలవరం కంప్లీట్ అయిపోయేది. అలాంటిది పోలవరాన్ని పక్కన పెట్టేసి ఆ డైఫ్రమ్ వాల్ దెబ్బతింది, ఇసుక మేళ్ళ కట్టేసింది, అవన్నీ మళ్ళీ లే చేయడం కోసం కొన్ని కోట్ల రూపాయలు నష్టం. ఏమయ్యా జగన్మోహన్, గతంలో ఐదు సంవత్సరాలు చేసింది ఏందయ్యా మీరు? ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వం దౌర్జన్యాలు పెరిగిపోయి అరాచక పెరిగిపోయి బురద జల్లి రాజకీయాలు చేస్తా ఉన్నారు. పోలవరం మళ్ళీ పనులు పునఃప్రారంభించి పన్నెండు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మళ్ళీ పనులు వేగవంతం చేశారు. ఇంకా చూసుకుంటే ఉచిత ఇసుక పాలసీ, ఉచిత ఇసుక పాలసీని అవలంబిస్తే దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేయడమే. వెనక డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇప్పుడు చూడండి ఒకసారి వెళ్ళి ట్రాక్టర్లతో తీసుకెళ్తున్నారు, ఎద్దల బండ్లతో తీసుకెళ్తున్నారు, ఎక్కడ ఎవరో ఏది చేయట్లేదే, ఎక్కడ ఆపి డబ్బులు వసూలు చేయట్లేదే. పోలీసులు కూడా జగన్ చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు, ఎవరైనా సరే ట్రాక్టర్లు ఆపినా ఎద్దుల బండ్లు ఆపినా ఏం చేస్తే వాళ్ళని స్పాట్లో సస్పెండ్ చేస్తాం, వారికి ఎంత ఇసుక కావాలో అంత పట్టుకెళ్ళని, ఎవరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పి పోలీసులకు కూడా వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు. ఇలాంటి మంచి పనులు చేస్తుంటే దీని మీద కూడా బురదజల్లి రాజకీయాలు చేయడం. ఇప్పుడు ఇది కాస్త పక్కన పెడితే ఇంకా చూసుకుందాం, మద్యపానం విషయానికి వద్దాం. మద్యపానంలో గతంలో జగన్మోహన్ రెడ్డి మద్యపానం పట్ల ఎన్ని కోట్లు సంపాదించావయ్యా? నాసిరకం మందు తీసుకొచ్చావు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడావు. చంద్రబాబు నాయుడు గారు ఆ నాసిరకం మందుని అంతా అరికట్టి మంచి మందు సప్లై చేసుకుంటా రేట్లు తగ్గించి ఇంత పని చేస్తే దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేయడమే. మద్యం షాపులతో విచ్చలవిడిగా దందాలు చేస్తా ఉన్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి రకరకాలుగా టెండర్లో మొత్తం సిండికేట్ అయిపోయి టీడీపీ గెలిచేసుకుందని చెప్పి రకరకాల ట్రోలింగ్ చేశారు. సో ఏదేమైనా ప్రజలు తెలుసు కదా. ఇది కాస్త పక్కన పెడితే దీపం పథకం, దీపం పథకం ద్వారా మహిళలకు సంవత్సరానికి మూడు బండ్లు గ్యాస్ బండ్లు సిలిండర్లు ఇవ్వడం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రా ప్రారంభిస్తే ఆల్రెడీ ప్రక్రియ ప్రారంభమైంది, అందుతామని ఎన్ని చేస్తా ఉన్నారు. దీని మీద కూడా బురద జల్లి రాజకీయాలు చేయడమే. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, గత ఐదు సంవత్సరాలు ఇదే కదా మీరు చేసింది, ఇంతే కదా. బురద జల్లి రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటాం, ఏది పడితే అది కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయడమే చేశారు తప్ప ఈ ఆరు నెలల్లో ప్రజల కోసం మీరు ఈ రకంగా చేశారా? పథకాలు ఇవ్వట్లేదు పథకాలు ఇవ్వట్లేదు అంటారా?
ఒకసారి చూసుకుంటే పెన్షన్లో సూపర్ సిక్స్లో ఉన్నటువంటి పథకం కదా, ఈ దీపం పథకం ఉన్నది పథకం కదా. ఒకసారి ఆలోచించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి ఆరు నెలల పరిపాలనలో నువ్వు అమ్మఒడి ఎప్పుడు ఇచ్చావయ్యా? జనవరి నెలలో ఇచ్చావు. ఈ ఆరు నెలలు నువ్వేం చేసావు? ఏ పథకాలు ఇచ్చేసావు? నవరత్నాలను పెట్టి నా ఆరు తొమ్మిది రత్నాల్లో ఎన్ని రత్నాలు ఇచ్చావు నువ్వు ఆరు నెలల్లో? ప్రజలందరూ చూస్తున్నారు కదా. ప్రజలకి ఏది మంచో ఏది చెడో తెలుసు, ఏది వాస్తవం ఏది అవాస్తవమో తెలుసు. మీరు ఎన్ని చెప్పినా మీరు ప్రజలకి మంచి చేస్తే మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుంటారు, లేదంటే ఇలాగే పదకొండు సీట్లు పడేస్తారు. రేపొద్దున కూటమి ప్రభుత్వం అయినా ఇంకే ప్రభుత్వం అయినా మంచి చేస్తే ప్రజలు గుండెల్లో నిలిచిపోయి రేపు అధికారాన్ని కట్టబెడతారు. లేదంటే ఓటని ఆయుధంతో ఎలా బుద్ధి చెప్పాలో ప్రజలకు తెలుసు. సో ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం విమర్శించడం మానేసి కూటమి ప్రభుత్వంతో పనులు చేయించుకోండి. మనకి ఏ పనులు కావాలి, ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా చేసుకుంటే మంచిదో, సో ఈ రకంగా పనులు చేసుకుంటే రేపొద్దున మనకు రాబోయే రోజుల్లో మంచి పరిపాలన వాళ్ళు అందిస్తారు. మనకి ఏది అవసరం మనం కూడా పొందుకోగలుగుతాం.